దయచేసి ఎవరూ కూడా బెట్టింగ్ యాప్లు ఉపయోగించవద్దు. ఇటువంటి బెట్టింగ్ యాప్లను ఎవరైనా ఉపయోగించండి అని రిఫర్ చేస్తే దయచేసి వారిని అనుసరించకుండా అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అటువంటి వారి యూట్యూబ్ ఛానల్ను రిపోర్ట్ కూడా చేయండి. మీ ద్వారానే మా యూట్యూబ్ ఛానల్ గ్రో అవుతుంది. కాబట్టి మీ క్షేమాన్ని కోరి ఈ ముఖ్య గమనికను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి మా సబ్స్క్రైబర్లు ఎవరూ కూడా please don't use betting apps. Arunachala Shiva. ఈ రోజు వీడియోలో అరుణాచల క్షేత్రంలో అన్నదానం యొక్క మహిమను తెలుసుకుందాం. అరుణాచల క్షేత్రంలో అన్నదాన మహిమను గురించి శ్రీ శైవ పురాణమందు విద్యాసార సంహితలో ఉన్న అరుణాచల మహత్యం భాగంలో వివరించబడింది. ఒకానొక సమయంలో సనక మహర్షి బ్రహ్మతో ఇలా అన్నాడు. ఓ సృష్టికర్త, పరమదయాకర, అరుణాచల క్షేత్రంలో చేయబడే అన్నదానమునకు కలిగే ఫలితమును దయతో నాకు తెలియజేయండి అని సనక మహర్షి బ్రహ్మదేవునితో అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెబుతాడు. కుమార, త్రిలోకములలో అన్నదానమును మించిన దానం లేదు. అన్నదో ప్రాణదో నిత్యమన్నే ప్రాణః ప్రతిష్ఠితః అని వేదవాక్కు. అందువల్ల ఆత్మలాభం పొందాలి అనుకునేవారు నిత్యం అన్నదానం చేయాలి అని బ్రహ్మదేవుడు చెప్పి ఇంకా ఈ విధంగా అంటాడు. పూర్వం ఒక సంఘటన జరిగింది అని ఈ కథను చెబుతాడు బ్రహ్మదేవుడు. పూర్వం ద్రవిడ దేశంలో సింహధ్వజుడనే రాజు ఉండేవాడు. ఈ రాజు నిత్యము బంగారం, వజ్రాలు, ముత్యాలు లాంటి విలువైన ఆభరణములతో నాగదేవత రూపాన్ని చేయించి బ్రాహ్మణులకు దానం ఇచ్చేవాడు. అతడు అన్నదానం తప్ప మిగిలిన అన్ని దానాలను చేశాడు. కాలక్రమంలో అతను మరణించి ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఇంద్రలోకంలో నివసిస్తున్న అతనికి అమృతంను తాగే అర్హతను కోల్పోయాడు. అందువల్ల దేవతలతో సమాన స్థాయిని పొందలేకపోయాడు. ఒకనాడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా సింహధ్వజుని దీనావస్థను చూసి ఈ విధంగా అంటాడు. ఓ రాజా, నీవు భూలోకమందు సకల దానములను చేశావు, కాని సర్వశ్రేష్టమైన అన్నదానమును చేయలేదు. శివుని ప్రీతికై అన్నదానం తప్పకుండా చేయాలి. కర్మభూమి యందు ఏ దానములు చేస్తామో దాని ఫలితమునే స్వర్గలోకంలో అనుభవించక తప్పదు. అమృతంను కోరుకునేవారు తప్పకుండా అన్నదానం చేయాలి అని అన్నాడు. నారద మహర్షి మాటలను విని దీనుడైన సింహధ్వజుడు ఇలా అన్నాడు. ఓ మహర్షి, అజ్ఞానం వలన నేను అన్నదానం చేయలేదు. ప్రస్తుతం నాకు ఏమైనా దారి చూయించండని ప్రార్థించగా నారద మహర్షి ఈ విధంగా అంటాడు. బాధపడవద్దు, నేను భూలోకమునకు వెళ్ళి నీ కుమారుడు అయిన చిత్రకేతువుతో అన్నదానము చేయిస్తాను. దాని ఫలితముగా నీవు అమృతం తాగగలిగే అర్హతను పొందగలవని అభయం ఇచ్చి నారద మహర్షి చిత్రకేతు వద్దకు వెళ్తాడు. నారద మహర్షి రాకను గమనించిన చిత్రకేతు మహారాజు ఘనంగా స్వాగతం పలుకుతాడు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా అంటాడు. ఓ రాజా, నీ తండ్రి స్వర్గంలో ఉండి కూడా అమృతాన్ని తాగేందుకు అర్హతను కోల్పోయాడు. భూలోకంలో అన్నదానం చేయని వారికి స్వర్గంలో అమృతం లభించదు. కనుక నీవు నీ తండ్రి కొరకు అన్నదానం చేసి అతనికి సద్గతిని కలిగించమని నారద మహర్షి చెబుతాడు. నారదుని మాటలు విని చిత్రకేతు మహారాజు అన్నదానం చేయడానికి సంకల్పించుకుని ఈ విధంగా అడుగుతాడు. ఓ దేవర్షి, నేను నా తండ్రి సద్గతికై అన్నదానం తప్పకుండా చేస్తాను. కానీ ఏ క్షేత్రంలో ఒకే ఒక దినంలో చేసిన అన్నదానము కోటి రెట్లు ఫలితం ఇస్తుందో ఆ క్షేత్రం గురించి చెప్పమని అడుగగా నారద మహర్షి ఈ విధంగా చిత్రకేతు మహారాజుతో చెబుతాడు. ఇతర ప్రదేశములలో లక్షలాది బ్రాహ్మణులకు అన్నదానం చేసిన ఫలితం కాశీక్షేత్రంలో ఒక్కరికి అన్నం పెడితే వస్తుంది. కానీ కాశీక్షేత్రంలో కోటి మంది బ్రాహ్మణులకు పంచభక్ష పరమాన్నాలతో నెయ్యితో సహా దానం చేసిన ఫలితం ఒక్క అరుణాచలంలో ఒక్క వ్యక్తికి అన్నదానం చేసినందువల్ల కలుగుతుంది. అరుణాచలంలో ద్వాదశి నాడు చేసిన అన్నదానం ఒక సంవత్సరమంతా అన్నదానం చేసిన దానితో సమానం అని నారద మహర్షి చిత్రకేతు మహారాజుతో చెప్పగా, అప్పుడు చిత్రకేతు మహారాజు అరుణాచలం వెళ్ళి మనస్సులో నారద మహర్షిని నమస్కరించుకుని ప్రతిరోజు అన్నదానం చేస్తున్నాడు. ప్రత్యేకించి ద్వాదశి నాడు అన్నదానం ఖచ్చితంగా చేస్తున్నాడు. పుత్రుడు అన్నదానం చేస్తుండగా ఇంద్రుడు బంగారు పాత్రలో అమృతంను తీసుకువచ్చి సింహధ్వజునికి ఇస్తాడు. తద్వారా సింహధ్వజుడు ఇంద్రలోకంలో తృప్తిగా ఉంటాడు. కొంతకాలానికి పుణ్యం వలన బ్రహ్మ, విష్ణు, శివలోకాలను సింహధ్వజుడు పొందుతాడు. అందువల్ల మానవులు సర్వాభీష్ట సిద్ధి కొరకు అరుణాచలంలో అన్నదానం చేయాలి. ఇది అరుణాచలంలో అన్నదానం యొక్క మహిమ అని బ్రహ్మదేవుడు సనక మహర్షితో ఇష్టపూర్వకంగా తెలిపిన అరుణాచల మహత్యం. ఈ విషయాలు అన్నీ శ్రీ శైవ పురాణంలోని విద్యాసార సంహితయందు ఉన్న అరుణాచల మహత్యంలో పొందుపరచబడి ఉంది. అరుణాచల శివ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించగలరని ప్రేక్షకులను కోరుకుంటున్నాను. అరుణాచల శివ.